ఆదికాండము 26వ అధ్యాయం ఇస్సాకు జీవితంలో దేవుని అద్భుతమైన నడిపింపును, ఆయన వాగ్దానాల నెరవేర్పును వివరిస్తుంది. కరువు కాలంలో ఇస్సాకు గెరారుకు వెళ్ళినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై అబ్రాహాముకు చేసిన వాగ్దానాలను తిరిగి ధృవీకరించాడు. ఈ వాగ్దానాలు ఇస్సాకు ద్వారానే నెరవేరుతాయని స్పష్టం చేశాడు. దేవుని ఆశీర్వాదం వల్ల ఇస్సాకు ఆ ప్రాంతంలో అపారమైన సంపదను, గొప్ప శ్రేయస్సును పొందాడు. ఇది ఫిలిష్తీయులలో అసూయను రేకెత్తించింది. అయినప్పటికీ ఇస్సాకు శాంతియుతంగా వివాదాలను పరిష్కరించాడు. బావుల విషయంలో తలెత్తిన ఘర్షణలను సహనంతో ఎదుర్కొన్నాడు. రెహోబోతు అనే బావిని తవ్వడం ద్వారా దేవుడు తమకు విశాలమైన స్థలాన్ని ఇచ్చాడని గుర్తించాడు. ఈ అధ్యాయం దేవుని విశ్వసనీయతను, ఆయన వాగ్దానాల నిత్యత్వాన్ని తెలియజేస్తుంది. సవాళ్లు ఎదురైనప్పుడు కూడా దేవునిపై నమ్మకం ఉంచడం, శాంతిని కోరుకోవడం ఎంత ముఖ్యమో ఇస్సాకు జీవితం మనకు బోధిస్తుంది. దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో ఎలా విస్తరిస్తాయో ఇది స్పష్టం చేస్తుంది.